హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. అదేంటిదంటే తొలి వెలుగు రఘు మరియు నరేష్ సుంకర అనే వ్యక్తులు ఒక వర్టెక్స్ కంపెనీ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఆర్టీఐ పేపర్లు చూపిస్తూ వారిని బెదిరిస్తూ దౌర్జన్యం చేస్తున్న వీడియోలు కనపడుతున్నాయి. ఆ వీడియోలో రఘు మాట్లాడుతున్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఆయన అంటున్న దాని ప్రకారం ఏంటంటే, ఇక్కడ దళితులు పేదల భూములు మీరు ఆక్రమించారు, ఇది దళితుల భూమి పేదల భూమి ఆయన వాదిస్తుండు. ఇక్కడ వరకు బాగానే ఉన్నప్పటికీ ఇదే అంశం పైన టీ న్యూస్ నిన్న ఒక కథనం ప్రసారం చేసింది. ఆ కథనం సారాంశం ప్రకారం రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం మండలం మంకాల్ అనే గ్రామ పరిధిలో పన్నాల చైతన్యారెడ్డి అనే మహిళకి 7 ఎకరాల 15 గుంటల ఓపెన్ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్లో వర్టెక్స్ అనే కంపెనీ తమ పర్మిషన్లు లేకుండా, అనుమతులు లేకుండా 150 గజాల భూమిని ఆక్రమించారనేది పన్నాల చైతన్యారెడ్డి యొక్క వాదన. అయితే ఇది సెటిల్మెంట్ చేసుకోవడానికి తన తెలిసిన స్నేహితుల ద్వారా ఈ నరేష్ సుంకరాని ఆమె ఆశ్రయించడంతో నరేష్ సుంకర ఇది సెటిల్మెంట్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది, ఈ నరేష్ సుంకర మన తొలి వెలుగు అనే ఒక యూట్యూబ్ ఛానల్కి లీగల్ అడ్వైజర్గా ఉండడంతో మన తొలి వెలుగు రఘు సపోర్ట్ తీసుకొని ఈ హైడ్రాలో నాకు అందరూ తెలుసు, రంగనాథ్తో సహా అధికారులందరూ తెలుసు, మీ యొక్క సమస్యను పూర్తిగా పరిష్కరిస్తా అని పన్నాల చైతన్యారెడ్డి అనే మహిళకు హామీ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఈ నరేష్ సుంకర అనే వ్యక్తి మీకు సమస్య పరిష్కారం కావాలంటే దాదాపు ఒక 50 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది, మీరు ఖర్చు పెట్టుకుంటానంటే నేను ఇది సెటిల్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని వారిద్దరి మధ్య అండర్స్టాండింగ్ జరిగింది. ఈ డబ్బులను కూడా ఆ చైతన్యారెడ్డి అనే మహిళ 2 విడతల్లో ఒకసారి 30 లక్షలు, ఒకసారి 20 లక్షలు వారికి ఇవ్వడం జరిగింది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉన్నప్పటికీ మరి ఏం జరిగిందేమో తెలియదు కానీ ఈ రఘు మరియు నరేష్ సుంకర ఇంకో వ్యక్తి చందు శ్రీనివాస్ అంట, వీరు ముగ్గురు కలిసి వర్టెక్స్ అనే ఒక కంపెనీ ప్రతినిధుల దగ్గరికి వెళ్ళి వారిని బెదిరిస్తూ దౌర్జన్యం చేస్తున్న వీడియోలు బయటకు వచ్చినాయి. అక్కడ వర్టెక్స్ ప్రతినిధులు చెప్తున్న ప్రకారం ఇది మాది ఎవరి భూములను మేము ఆక్రమించలేదు, వీళ్ళు వచ్చింది తప్పుడు సర్వే నెంబర్లు పట్టుకొని వచ్చారు అనేది వర్టెక్స్ ప్రతినిధుల యొక్క వాదన. అయితే మరి ఏం జరిగిందేమో తెలియదు కానీ చైతన్యరెడ్డి అనే మహిళ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఈ నరేష్ సుంకర అనే వ్యక్తి పైన మరియు చందు శ్రీనివాస్ అనే వ్యక్తి పైన ఫిర్యాదు చేసింది. నన్ను బెదిరించి 50 లక్షల రూపాయల వరకు నా దగ్గర వసూలు చేశారని ఈ నరేష్ సుంకర మరియు చందు శ్రీనివాస్ అనే వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలని ఆమె ఫిర్యాదు చేసింది. అంతేకాకుండా టీ న్యూస్ కథనం ప్రకారం వర్టెక్స్ ప్రతినిధుల దగ్గర కూడా టార్చర్ పెట్టి ఈ తొలివెలుగు రఘు మరియు నరేష్ సుంకర అనే ఇద్దరు వ్యక్తులు కోటి రూపాయల వరకు కూడా వసూలు చేశారనేది టీ న్యూస్ యొక్క సారాంశం.
ఈ అంశాలన్నింటిపై తొలి వెలుగు రఘు తన మార్నింగ్ న్యూస్లో ప్రస్తావిస్తూ, నాకు ఆ భూమికి సంబంధించిన విషయాల్లో జరిగిన లావాదేవీల్లో నాకు ఎటువంటి సంబంధం లేదు, కేవలం దళితుల భూమి, పేదల భూమి ఆక్రమించడం జరిగిందన్న కారణంతో నేను అక్కడికి వెళ్ళడం జరిగిందని చెప్తున్నాను. సరే, రఘువాదనను కూడా మనం పరిగణలోకి తీసుకుంటే ఇక్కడ నరేష్ సుంకర అనే వ్యక్తికి 50 లక్షల రూపాయలు ఇచ్చినా అని చైతన్యరెడ్డి చెప్తున్నది, ఫిర్యాదులో కూడా అదే పేర్కొన్నది. మీకు ఎటువంటి సంబంధం లేనప్పుడు, మీరు బ్లాక్మెయిల్ చేసే ఉద్దేశం లేనప్పుడు, తప్పుడు దురుద్దేశం లేనప్పుడు ఒక కెమెరా పట్టుకొని ఆర్టీఐ పేపర్లు కలెక్ట్ చేసి ఆ వర్టెక్స్ కంపెనీ ప్రతినిధులపైకి దౌర్జన్యం చేయడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? మీరు వాళ్ళు అడిగినంత డబ్బు మీకు ఇవ్వలేదనా? ఒకవేళ వాళ్ళు తప్పే చేసిన అనుకున్నాం, పేదల భూములు, దళితుల భూములు కొల్లగొట్టిరే అనుకుందాం, మీరు ఏం చేయాలి? మీ దగ్గర సరైన ఆధారాలు ఉంటే ఏం చేయాలి? ప్రభుత్వానికి ఇవ్వాలి. లేకపోతే ఏం చేయాలి? కోర్టుకి ఇవ్వాలి. లేకపోతే ఏం చేయాలి? పోలీస్ స్టేషన్లో కేసును నమోదు చేయాలి. అది చేత కాకపోతే మీకు మీడియా ఉంది కదా, మన తొలి వెలుగు అని, ఆ మీడియాలో ప్రసారం చేసి ప్రజల ముందుకు తీసుకురావాలి. కానీ మీరేం చేస్తున్నారు? బెదిరిస్తున్నారు. బెదిరించే హక్కు మీకు ఎక్కడిది? లాయర్ అయితే బెదిరించవచ్చు అనే రూల్ ఉందా? జర్నలిస్ట్ అయితే ఎక్కడికి పడితే అక్కడ ప్రైవేట్ ప్రదేశాలకు వెళ్ళి దౌర్జన్యం చేయొచ్చు, వీడియో షూట్లు చేయొచ్చు అనేది ఏమన్నా రాజ్యాంగం రాసిందా? ఏం చేస్తున్నారు మీరు? నరేష్ సుంకర అనే వ్యక్తికి వర్టెక్స్ ప్రతినిధుల దగ్గర పనింది, ఆయన పోయి వాళ్ళని ఎందుకు బెదిరిస్తాడు? మీకేం అవసరం? లాయరు మీరే, జర్నలిస్టు మీరే, పోలీసు మీరే, జడ్జి మీరే, చట్టాన్ని చేతిలో తీసుకునేది మీరే. ఇవన్నీ ప్రశ్నిస్తే చేతిలో మీడియా ఉంది, ఏది పడితే అది మాట్లాడతాం, ఏది పడితే అది ప్రజలకు తీసుకుపోతాం. ఇదా మీరు చేసేది మీడియా పేరు చెప్పుకొని? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఏం చేయాలి? తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల దళితుల భూములు, పేద ప్రజల భూములు బడా నాయకులు కొట్టేస్తున్నారు. అదొకటే కాదు, చాలా ఉన్నాయి. వాటి మీద కూడా మనం దృష్టి కేంద్రీకరించాలి కదా. నిజంగా మీరు చిత్తశుద్ధితో బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయకుండా, బ్లాక్మెయిల్ పనులు చేయకుండా ఉంటే మాలాంటి వాళ్ళం కూడా మీలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, ఖచ్చితంగా మద్దతు చేస్తాం. వాడు ఎవడో ఒకవేళ నువ్వు షూట్ చేసినట్టు వాడు దళితుల భూములో, పేదల భూములో కొల్లగొడితే ఇవ్వు, నాకు ఇవ్వు ఎవిడెన్స్, నేను పోతా కోర్టుకు, నేను పోతా ప్రభుత్వం దగ్గరికి. ఇది కదా మనం సీరియస్ చేయాల్సిన పనులు. మీరేం చేస్తున్నారు? మీకు